నాకు అన్ని ఉండి మంత్రి గారు ఉండి పోలీసు అన్ని ఉండి అంత ఉండి ఎవడు బతుకుడు బతుకుంది అని నేను కాముకున్నా నా బిజినెస్ లో పెడతారా వాడు పిచ్చ కొడుకు వాళ్ళు అనుకుంటుండ్రు నేను చెప్తున్నా ఆ షాపు కార్యకినక గొడవ జరిగి కేసులు అయ్యి షాపుని కినుక వైరా పోలీసు వాళ్ళు కనుక పనిచేపి బస్సుడు చూస్తా అది కూడా ఏం మాట్లాడుతారు నా ప్రతి ఇరవై మందిని మన పెద్ద చేస్తా ఇరవై మందిని పంపిస్తే గొడవ చేస్తా ఎట్లా అమ్ముతారో చూస్తారు పాలవంశ నుంచి వచ్చేలా నీ అమ్మ ఖమ్మంలో పుట్టి పెరిగి చిన్నప్పటి నుంచి ఉండి అన్ని డక్క మొక్క తిని అన్ని డిపార్ట్మెంట్లు పనిచేసి వచ్చి ఏమో బతుకోడు బతుకుతుందంటే ఈడీ అవమ్మ కొత్తలు నా సుల్లి పాలవంశ నుంచి వచ్చి పెద్ద దార్గారికి చేస్తాడు లంచ్ ఇప్పుడే పంపే నా కొంచ సాయంత్రకాల షాపు కాడ ఇరవై మంది పిల్లగా పెట్టి గొడవ చేసి చూడు ఏం దిగుతుందో చూస్తాడు రమ్మను లంచ్ దమ్మున్న లంచ్డుకు రమ్మను సాయంత్రకాల ఖమ్మం ఏందనుకుంటున్నావు లక్ష్మణ్ రావు అంటే ఒక పంతులు అనుకుంటా నేను వాడి అవ్వ పాలు వద్దులేండి ఎందుకు పెంచుకోవడం ఎందుకు వదిలే ఏ పెంచుకోవడం కాదు సిఆర్ నేను చెబుతున్నా మీరు మీరు అందరు నష్టపోతారు వాడి వలన నేను ఇప్పుడు నేను నేను ఇప్పుడు ఇప్పుడే పంపిస్తా ఇరవై మంది పిల్లగాల్ని వెంకటాబాద్ షాప్ కాడి పంపిస్తా మీరు ఇప్పుడు అడిగి రాండి గొడవ చేపలు చూడు గొరవ చేపలు చూడు వాడి షాప్ అందరినీ మీరు ఎంత రద్దు చేస్తారు అంత రద్దు చేస్తా పో పంపిపోనా పంపిపో వెళ్ళిపో అర్జెంట్కి వెళ్ళిపో ఇరవై మంది పోయి పోయి రేటు రేటు మాట్లాడి పోయి గొడవ నేను రెసిపీ గంట మాట్లాడతా ఏం జరిగిందో చూస్తా పో వెళ్ళిపో అర్జెంటు వెళ్ళిపో వాడి అమ్మ ఫాల్తు వద్ద వాడికి దర్శ ఇది ఓ పో చూస్తా పలగాలందరూ పంపించి ఎట్టెత్తుంది ఏందని చెప్పేసి మొత్తం వాడికి పక్క షాప్లో మూడు వందలకి ఎస్తున్నారు మీరు మూడు వందలు ఎనపైకి ఎట్టెస్తున్నారు లంచ్ ఏళ్ళ జేబు అంటానికి వచ్చాను పంపి చూస్తా సిఆర్ గారు నేను కూడా కథ మొదలు పెట్టపోతే లాభం లేదు ఏం జరిగిందో చూద్దు కానీ ఇక ఇప్పుడు నేను ఇప్పుడు దాకా మాట్లాడుకుంటున్నాగా చైతన్య వచ్చింది కమ్ము వాసుగారు వచ్చారు కమ్ము ఇప్పుడే వాళ్ళందరూ ముందే మాట్లాడతాండి ఇతోని సరే ఓకే చూస్తే ఇప్పుడు మీరు ఎంత బిజినెస్ చేస్తారు ఈ ఆ